Welcome to PV stories and vlogs.
నమస్తే అండి, నా పేరు వాసంతి. ఈరోజు కలియ చారు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు శనగపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 1 స్పూన్ ఆయిల్, చిటికెడు పసుపు వేసుకోవాలి. మూత పెట్టేసి 5 to 6 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. వేరొక గిన్నె తీసుకొని 2 to 3 spoons oil వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. బిర్యానీ దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో కూరగాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే మునక్కాయ, టొమాటో, ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చు. వంకాయ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు, అందుకే వేయలేదు. ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 50% ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు శనగపప్పు ఉడికిపోయింది. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. చూసారా, 50% ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇందులోకే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి శనగపప్పు, అది కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం కూడా తీసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ బాగా మరిగించుకోవాలి.
చూసారా, బాగా మరిగిపోయాయి. ముక్కలన్నీ ఉడికిపోయాయి, బాగా మరిగిపోయాయండి. అంతే అండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ నేనైతే ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. వెజిటేబుల్ బిర్యానీలోకి కాంబినేషన్గా ఈ కలియా చారు చేశాను. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.